ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం రాహువు ఎనిమిదవ ఇంట్లో ఉంటుంది. అలాగే బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మిగతా పెట్టుబడుల నుంచి మంచి లాభాల్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మీ ఆరోగ్యం బాగుంటే ఈ వారం మీరు జీవితంలోని ప్రతి అంశాన్ని ఆస్వాదించవచ్చని మీరు గ్రహిస్తారు. ఈ కాలంలో చాలా మంది ప్రజలు ఈ విషయాన్ని అనుసరించి వారి చెడు అలవాట్లని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ వారం మీరు అన్ని పెట్టుబడులను కోల్పోయినా మునుపటి పెట్టుబడి నుండి మంచి డబ్బు పొందే అవకాశం ఉంది. ఈ కారణంగా కొత్త వాహనం కొనాలనే మీ నెరవేరని కల కూడా నెరవేరుతుంది. కానీ ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు మీరు దీని గురించి ఇంటి పెద్దలతో మాట్లాడాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీ స్నేహితుడు లేదా సన్నిహితుడు మీకు చాలా అవసరమైన సమయంలో మీకు ధైర్యం చెప్పవచ్చు. కాబట్టి ఏదైనా అవసరం కోసం ఇతరులపైన ఎక్కువగా ఆధారపడకుండా ఉండండి, లేకపోతే మీరు తర్వాత ఇబ్బందుల్లో పడతారు. అలాగే మీ కెరీర్కి అంతరాయం కలిగించడానికి దీని ప్రత్యక్ష ప్రభావం ప్రధాన కారణమవుతుంది. ఇంకా ఈ వారం విద్యార్థుల కోసం చాలా మంచి విజయాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయం విద్యార్థులకి చాలా పవిత్రంగా ఉంటుంది మరియు ఈ సమయం మీ విద్య యొక్క బలం మీద ముందుకు సాగడానికి అపారమైన విజయ మార్గాన్ని చూపుతుంది. అలాగే ఈ వారం వివాహ జీవితంలో మీరు అన్ని రకాల ఒత్తిళ్ల నుండి స్వేచ్ఛ పొందుతారు. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు పంతొమ్మిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.